నీట్ జేఈలలో జాతీయ స్థాయి ఉత్తమ ర్యాంకులు సాధిస్తున్న ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఎయిమ్ ప్రోగ్రాంకు శ్రీకారం చుట్టారు. పోటీ పరీక్షలకు అవసరమయ్యే నైపుణ్యం, జ్ఞానం, మార్గదర్శకత్వంతో కూడిన విద్యా విధానం ఎయిమ్ ఫర్ ఎక్సలెన్స్ ప్రోగ్రాం Tirupati Akash విద్యాసంస్థ కార్యాలయంలో శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి senior associate director Tirupati, Nellore, Kadapa CH Vijay Kumar, assistant sales head Modam Narasimhulu, ఇతర ప్రతినిధులు కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మనం ఈ సమావేశంలో ఆకాష్ అత్యున్నతంగా భావించేటువంటి ఒక ప్రోగ్రామ్ ఎయిమ్ ఫర్ ఎక్సలెన్స్. ఈ ప్రోగ్రామ్ని ప్రయోగాత్మకంగా మనం లాస్ట్ ఇయర్ ఆంధ్రప్రదేశ్ అన్ని బ్రాంచుల్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా పోటీ పరీక్షలకు కావాల్సినటువంటి knowledge, skills, continuous guidance, pattern of examinations and all the other tools to get success in this competitive exams. మనందరికీ తెలుసు, పోటీ పరీక్షల్లో మనం ఎందుకు భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలో పోటీ పరీక్షలు ఎందుకు నిర్వహిస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. అవకాశాలు తక్కువగా ఉండి మరి అభ్యర్థులు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు వారు ఆ సీట్లని సంపాదించడం కోసం ఈ ప్రయోగాత్మకంగా ఈ పరీక్షలు రాయాల్సిన అవసరం అనేది ఏర్పడింది. దానికి సమయం అంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కంటెంట్ అనేది సేమ్, అందరూ ప్రిపేర్ అయ్యేటువంటి కంటెంట్ సేమ్ ఉంటుంది. కానీ తక్కువ టైంలో ఎంత ఎక్కువ యాక్యురేట్గా ఆన్సర్ చేస్తారు అనే దాన్ని బట్టే మనం ఇక్కడ ఆ అభ్యర్థుల ఎంపిక జరపబడుతుంది, తెలిసిన విషయమే. ఆకాష్ అనేది మన national level competitive exams like JEE Mains, Advance, NEET and Olympiad exams for foundation స్టూడెంట్స్కి కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కోచింగ్లో మనం ఎన్నుకున్నటువంటి విధానం ఏంటంటే స్టూడెంట్స్కి పూర్తిగా కాన్సెప్చువల్ క్లారిటీని ఇవ్వటంతో పాటుగా అంటే మన సొంత మెటీరియల్, మన R&D develop చేసినటువంటి ఓన్ మెటీరియల్ని పూర్తి స్థాయిలో మరి అత్యున్నతమైనటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళకి శిక్షణ ఇవ్వటం ద్వారా, రెండవది ఎప్పుడైతే వాళ్ళకి కొన్ని డౌట్స్ వచ్చాయో మరి నిర్ణీతమైనటువంటి స్లాట్స్లో డౌట్ సెషన్స్ ఏర్పాటు చేయటం ద్వారా కంటిన్యూస్గా వాళ్ళకి ఒక ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేయటం ద్వారా ఆ ఎగ్జామ్స్లో పిల్లలు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎర్రర్ లిస్ట్ అనేటువంటి ఒక ప్రత్యేక సాధనం ద్వారా ఆ తప్పులన్నీ రాయించటం, తర్వాత వాటిని మరలా రిపీట్ కాకుండా చేయటం ద్వారా మనం ఈ పరీక్షలో ఉత్తీర్ణ సాధించడానికి అవకాశాన్ని ఏర్పరిచాం. ఇవే కాకుండా మరి రాబోయే రోజుల్లో లేదా ఈ రోజుకి ఆల్రెడీ అత్యున్నతంగా పరిగణించబడేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఆ విజ్ఞానాన్ని కూడా మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరమే మనం ఆకాష్ విద్యా సంస్థల్లో మాత్రమే ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్ AIATS plus.
ఈ ప్రయోగాత్మకమైనటువంటి విధానం ద్వారా విద్యార్థులకి మరి మొట్టమొదటిగా అంటే ప్రత్యేకంగా లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని మీకు చెప్తున్నాను. లాంగ్ టర్మ్ అంటే లాస్ట్ ఇయర్ మెడికల్ సీట్ కానీ ఇంజనీరింగ్ సీట్ కానీ రాని పిల్లలు ఎవరైతే మళ్ళా వాళ్ళ కలని సాకారం చేసుకోవడం కోసం ఇంకొక సంవత్సరం సమయాన్ని ధనాన్ని వెచ్చించి మన దగ్గరకు వచ్చారో వాళ్ళకి AIATS plus అనే కోర్సు ద్వారా 3 మాక్ టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటి పేరే డయాగ్నోస్టిక్ టెస్ట్. ఈ 3 పరీక్షల్లో కూడా వారు చేసినటువంటి తప్పులని ఐడెంటిఫై చేసి వారికి ప్రతి తప్పుకి వారు చేసినటువంటి ప్రతి ఎర్రర్ క్వశ్చన్కి మన క్వశ్చన్ బ్యాంక్ నుంచి మన నమూనా క్వశ్చన్స్ని వాటికి పంపడం ద్వారా వాళ్ళు సక్సెస్ అయ్యే విధంగా వాళ్ళకి తర్ఫీదునివ్వటం జరుగుతుంది. సో ఆకాష్ ఎప్పుడూ కూడా వచ్చేటువంటి ఎమర్జింగ్ టెక్నాలజీని ఉపయోగించుకొని వాటిని పిల్లల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళ యొక్క ర్యాంకుల సాధన కోసం ఉపయోగించడంలో ఆకాష్ ఎప్పుడు కూడా ముందుంటుంది. మన tirupati బ్రాంచ్లో లాస్ట్ ఇయర్ ఈ ప్రయోగాత్మకమైనటువంటి విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా వందల సంఖ్యలో నీట్ కానివ్వండి, జేఈ మెయిన్స్, ఫౌండేషన్ స్టూడెంట్స్ అత్యుత్తమ ఫలితాలను సాధించడం మీ అందరికీ తెలిసిందే. వారిలో కొద్దిమందిని మనం అవకాశ సమయాభావం వల్ల చాలామందిని మనం పిలవలేకపోయాం. ఇప్పుడు మనతో పాటు కొద్దిమంది పిల్లలు స్విమ్స్ మెడికల్ కాలేజీలో ఉన్న పిల్లలు, అలాగే పాట్నా ఐఐటిలో ఉన్న పిల్లలు ఆన్లైన్లోను, మరికొంతమంది ఫౌండేషన్ పిల్లలు వాళ్ళ యొక్క సెలబ్రేషన్స్ని ఫోటోల ద్వారంలో మీతో పరిచయం చేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you one and all.